Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం 23rd November యొక్క ఎంటైర్ current affairs discuss చేద్దాం. ఈ పీడిఎఫ్ను బోత్ english and telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో ఈ డైలీ current affairs యొక్క పీడిఎఫ్ను ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు కరెంట్ అఫైర్స్లో ఉన్న మొదటి ఇష్యూని అబ్జర్వ్ చేస్తే సైన్స్ అండ్ టెక్నాలజీ రిలేటెడ్గా ఇంపార్టెంట్ ప్రయోగం కోపర్నికస్ సెంటినెల్ 6B ఉపగ్రహాన్ని తాజాగా స్పేస్ ఎక్స్ లాంచ్ వెహికల్ ద్వారా అమెరికా అనేది లాంచ్ చేయడం జరిగింది. ఓకే, ఇక్కడ ఈ కోపర్నికస్ సెంటినెల్ 6B అనేది ఏ దేశం ప్రయోగించడం జరిగింది అంటే అమెరికా అనేది దీన్ని ప్రయోగించడం జరిగింది. ఏ లాంచ్ వెహికల్ ద్వారా ఈ ఉపగ్రహాన్ని ప్రయోగించడం జరిగింది అంటే SpaceX Falcon 9 launch vehicle ద్వారా ఈ ఉపగ్రహాన్ని ప్రయోగించడం జరిగింది. ఈ ఉపగ్రహం అనేది భూమి పరిశీలన ఉపగ్రహం. ఇది ఒక భూ పరిశీలన ఉపగ్రహం. ఏ దేశం ప్రయోగించింది అంటే అమెరికా ప్రయోగించింది. ఏ లాంచ్ వెహికల్ ఉపయోగించి ఈ ఉపగ్రహాన్ని ప్రయోగించడం జరిగింది అంటే స్పేస్ ఎక్స్ యొక్క ఫాల్కన్ 9 లాంచ్ వెహికల్ను ఉపయోగించి ఈ ఉపగ్రహాన్ని ప్రయోగించడం జరిగింది. ఈ మిషన్ అనేది కోపర్నికస్ సెంటినల్ 6 ఆల్రెడీ 2020లో సెంటినల్ 6 ఉపగ్రహాన్ని ఈ అమెరికా అనేది ప్రయోగించడం జరిగింది. దీన్ని కంటిన్యూగా ఈ సెంటినల్ 6Bని తాజాగా అమెరికా ప్రయోగించడం జరిగింది. ఆల్రెడీ 2020లో అమెరికా అనేది భూ పరిశీలన కోసం ఈ ఉపగ్రహాన్ని ప్రయోగించడం జరిగింది. ఇప్పుడు 2025లో దీనికి కంటిన్యూగా నెక్స్ట్ ఈ సెంటినల్ 6Bని ప్రయోగించడం జరిగింది. ఏ లాంచ్ వెహికల్ అనేది ఇక్కడ మనకి చాలా ఇంపార్టెంట్. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే భూమి యొక్క మహాసముద్రాలపై సుదీర్ఘ డేటాని ఇది సేకరించడం జరుగుతుంది. దీనితో పాటుగా సముద్ర మట్టాలు, వాతావరణ ఉష్ణోగ్రత మరియు తేమ కొలిచే విధంగా దీనిని రూపొందించడం జరుగుతుంది. అంటే ఈ ఉపగ్రహం ద్వారా కంటిన్యూగా కూడా భూమిని పరిశీలించడం జరుగుతుంది. తమ యొక్క డేటాను ఎంటైర్గా అమెరికాకు అందించడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో అయితే ఈ కోపర్నికస్ సెంటినల్ 6Bని ఏ దేశం ప్రయోగించింది మరియు ఏ లాంచ్ వెహికల్ ద్వారా ఈ ఉపగ్రహాన్ని ప్రయోగించారు అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. దీనిలో సహకార సంస్థలుగా యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ అనేది ఉండడం జరిగింది. ఓకే, దీనికి సహకార సంస్థగా యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ, దీనితో పాటుగా European Organisation for the Exploitation of Meteorological Satellites మరియు National Oceanic and Atmospheric Administration వాళ్ళు దీనికి సహకారం అందించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో తాజాగా సిషెల్స్ అనేది ఈ సిఎస్సి కొలంబో సెక్యూరిటీ కాన్క్లేవ్లో పూర్తి సభ్యత్వ దేశంగా చేరడం జరిగింది. 7వ CSC Colombo security conclave అనేది తాజాగా ప్రారంభం అవడం జరిగింది. ఈ 7వ సదస్సులో తాజాగా ఏ దేశం ఈ కొలంబో సెక్యూరిటీ కాన్క్లేవ్లో పూర్తి సభ్యులుగా చేరడం జరిగింది అంటే సిషెల్స్ అనేది చేరడం జరిగింది. ఈ కొలంబో సెక్యూరిటీ కాన్క్లేవ్ అనేది ఎన్ఎస్ఏ స్థాయి సమావేశం. అంటే ప్రతి దేశం యొక్క జాతీయ భద్రతా సలహాదారులు ఈ సమావేశంలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. 2025లో ఎన్నో సదస్సు జరుగుతుంది అంటే 7వ సదస్సు అనేది జరుగుతుంది. ఈ 7వ సదస్సులో ఏ దేశం సభ్య దేశంగా చేరడం జరిగింది అంటే సిషెల్స్ అనేది ఇందులో సభ్య దేశంగా చేరడం జరిగింది. ఇప్పటి వరకు ఈ కొలంబో సెక్యూరిటీ కాన్క్లేవ్లో టోటల్గా 5 సభ్య దేశాలు ఉండడం జరిగింది. ఈ సిషెల్స్ చేరడంతో టోటల్గా ఇప్పుడు 6 సభ్య దేశాలు అనేవి ఇందులో ఉండడం జరిగింది. ఇందులో టోటల్గా భారతదేశం, మాల్దీవ్స్, మారిషస్, శ్రీలంక, బంగ్లాదేశ్, తాజాగా సిషెల్స్ అనేది పూర్తి సభ్య దేశంగా చేరడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే హిందూ మహాసముద్ర ప్రాంతంలో ఈ హిందూ మహాసముద్ర ప్రాంతానికి ఆనుకున్న ఉన్న సభ్య దేశాల మధ్య సహకారాన్ని పెంపొందించడం కోసం ఈ సిఎస్సిని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ముఖ్యంగా భారతదేశం, మాల్దీవ్స్, మారిషస్, శ్రీలంక, బంగ్లాదేశ్, సిషెల్స్ మధ్య పూర్తిగా ఈ సభ్య దేశాల మధ్య సహకారం అనేది పెంపొందించడం కోసం ఈ కొలంబో సెక్యూరిటీ కాన్క్లేవ్ను తీసుకురావడం జరిగింది. 2025లో ఎన్నో సదస్సు జరుగుతుంది అంటే 7వ సదస్సు ఈ 2025 గాను జరుగుతుంది. ఇందులో తాజాగా సిషెల్స్ అనేది పూర్తి సభ్య దేశంగా చేరడం జరిగింది. ఈ సిఎస్సి సహకారం యొక్క ముఖ్య పిల్లర్స్ మనం అబ్జర్వ్ చేస్తే సముద్ర భద్రత, ఉగ్రవాదం మరియు తీవ్రవాదాన్ని ఎదుర్కోవడం, అక్రమ రవాణా, అంతర్జాతీయ వ్యవస్థీకృత నేరాలకు వ్యతిరేకంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటుగా సైబర్ సెక్యూరిటీ, కీలక మౌలిక సదుపాయాలను పెంచుకోవడం మరియు రక్షణ కల్పించడం, మానవతా సహాయం, విపత్తు ఉపశమనం కోసం దీనిని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో అతిథి దేశంగా ఏ దేశం ఉండడం జరిగింది అంటే మలేషియా అనేది ఈ కొలంబో సెక్యూరిటీ కాన్క్లేవ్లో అతిథి దేశంగా ఉండడం జరిగింది. మలేషియా అనేది పూర్తిగా సభ్య దేశం కాదు, కేవలం ఇది ఒక అతిథి దేశం. ఇందులో సభ్య దేశాలుగా టోటల్గా 6 దేశాలు ఉండడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఇంపార్టెంట్ ఇష్యూ అబ్జర్వ్ చేస్తే తాజాగా ఆస్ట్రేలియా అనేది 16 ఏళ్ల మరియు అంతకంటే తక్కువ వయసు ఉన్న వారికి సోషల్ మీడియా నిషేధాన్ని పూర్తిగా అమలు చేయడం జరిగింది. అంటే దీనినే 2024లో ఆన్లైన్ సేఫ్టీ అమెండ్మెంట్ యాక్ట్ను తీసుకురావడం జరిగింది. 2024లో ఈ ఆస్ట్రేలియా అనేది ఆన్లైన్ సేఫ్టీ అమెండ్మెంట్ యాక్ట్ను తీసుకురావడం జరిగింది. ఇది ఎప్పటి నుంచి అమల్లోకి రావడం జరుగుతుంది అంటే యాక్చువల్గా 2025 డిసెంబర్ 10వ తేదీన ప్రారంభం కావడం జరుగుతుంది. కానీ దీనికంటే ముందుగానే దీని యొక్క విధి విధానాలను ఆస్ట్రేలియా అనేది విడుదల చేయడం జరిగింది. దీని ప్రకారం 16 ఏళ్ల కంటే తక్కువ వయసు ఉన్న వారికి పూర్తిగా సోషల్ మీడియాను నిషేధించడం జరిగింది. అంటే ఫేస్బుక్ కానీ, Instagram, TikTok, Snapchat, YouTube, Threads, ట్విచ్ ఇటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ను ఈ 16 సంవత్సరాల కంటే తక్కువ ఉన్న వాళ్ళకి నిషేధించడం జరిగింది. తాజాగా ఏ దేశం దీన్ని నిషేధించడం జరిగింది అంటే ఆస్ట్రేలియా అనేది నిషేధించడం జరిగింది. మనం ఆల్రెడీ కరెంట్ అఫైర్స్లో డెన్మార్క్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఇక్కడ డెన్మార్క్ అనేది 15 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న వారికి ఈ సోషల్ మీడియాను బ్యాన్ చేయడం జరిగింది. ఓకే, డెన్మార్క్ అనేది 15 సంవత్సరాలు తక్కువ వయసు ఉన్న వారికి ఈ సోషల్ మీడియాను బ్యాన్ చేయడం జరగగా, ఆస్ట్రేలియా అనేది 16 సంవత్సరాల కంటే తక్కువ ఉన్న వారికి ఈ సోషల్ మీడియాను బ్యాన్ చేయడం జరిగింది. దీంతో పాటుగా ఫ్రాన్స్ అనేది కూడా 15 సంవత్సరాల కంటే తక్కువ ఉన్న వారికి ఈ సోషల్ మీడియా నిషేధించే చట్టాన్ని ఆమోదించడం జరిగింది. ఆల్రెడీ ఫ్రాన్స్ కూడా ఈ చట్టాన్ని ఆమోదించడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఏ ఏ దేశాలు ఎంత వయసు ఉన్న వారికి ఈ బ్యాన్ అనేది విధించడం జరిగింది అనేది చాలా ఇంపార్టెంట్. తాజాగా ఆస్ట్రేలియా అనేది 16 ఏళ్ల కంటే తక్కువ ఉన్న వయసు వారికి ఈ సోషల్ మీడియా నిషేధ యొక్క చట్టాన్ని అమలు చేస్తున్నట్టు ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఎంఓయూను అబ్జర్వ్ చేస్తే తాజాగా ఆంధ్రప్రదేశ్ యొక్క అమరావతి క్వాంటమ్ వ్యాలీ అనేది సీడాట్తో ఒక ఎంఓయూను కుదుర్చుకోవడం జరిగింది. Okay, centre for development of టెలిమాటిక్స్తో ఈ అమరావతి క్వాంటమ్ వ్యాలీ అనేది ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఏపీ రిలేటెడ్గా ఈ ఇష్యూ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ అమరావతి క్వాంటమ్ వ్యాలీ అనేది ఎవరితో ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది అంటే భారత ప్రభుత్వం యొక్క సీడాట్తో భాగస్వామ్యం కుదుర్చుకోవడం జరిగింది. ఇక్కడ ఈ సీడాట్ అనేది డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ కింద వర్క్ అవ్వడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ ఈ centre for development of telematics అనేది డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ కింద వర్క్ అవ్వడం జరుగుతుంది. తాజాగా ఆంధ్రప్రదేశ్లోని అమరావతి క్వాంటమ్ వ్యాలీతో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ఈ ఒప్పందం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే స్వదేశీ టెలికాం పరిష్కారాలను తీసుకురావడం, క్వాంటమ్ సెక్యూరిటీ పరిష్కారాల కోసం మరియు అమరావతిలో ఈ క్వాంటమ్ వ్యాలీని ఏర్పాటు చేస్తున్నట్లు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. దీనికి మద్దతుగా ఈ సీడాట్తో ఎంఓయూను కుదుర్చుకోవడం జరిగింది. ఓకే, ఇక్కడ ఈ సీడాట్తో తాజాగా అమరావతి క్వాంటమ్ వ్యాలీ అనేది ఎంఓయూను కుదుర్చుకోవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ సమ్మిట్స్ అబ్జర్వ్ చేస్తే తాజాగా ఎర్త్ సమ్మిట్ అనేది హైదరాబాద్లో ప్రారంభం అవడం జరిగింది. ఓకే, ఎర్త్ సమ్మిట్ అనేది 2025-26 గాను హైదరాబాద్లో ప్రారంభం అవ్వడం జరిగింది. దీనిని ఎవరు నిర్వహిస్తున్నారు అంటే నాబార్డ్ మరియు IAMAI వారు దీన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎర్త్ సమ్మిట్ను ఎవరు నిర్వహిస్తున్నారు అంటే నాబార్డ్ మరియు IAMAI వారు దీన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇది ఎక్కడ జరుగుతుంది అంటే హైదరాబాద్లో ఈ ఎర్త్ సమ్మిట్ అనేది జరుగుతుంది. ఈ సమ్మిట్ అనేది వివిధ ప్రాంతాల్లో జరుగుతుంది. యాక్చువల్గా నవంబర్ 20వ తేదీన హైదరాబాద్లో ప్రారంభం అవ్వడం జరిగింది. దీని తర్వాత డిసెంబర్ 5న గాంధీనగర్లో ప్రారంభం అవడం జరుగుతుంది. నెక్స్ట్ 2026 ఫిబ్రవరిలో న్యూఢిల్లీలో ఇది జరగబోతుంది. అంటే ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ నవంబర్లో జరిగిన ఈ ఎర్త్ సమ్మిట్ అనేది ఎక్కడ జరిగింది అంటే హైదరాబాద్లో జరిగింది. ఓకే, పర్టికులర్గా నవంబర్లో అడిగితే మనకి హైదరాబాద్లో ఈ ఎర్త్ సమ్మిట్ అనేది జరగడం జరిగింది. ఈ సమ్మిట్లో ముఖ్యంగా థీమ్ ఏంటి అంటే empowering rural innovation for global change. Empowering rural innovation for global change అనే థీమ్తో ఎర్త్ సమ్మిట్ను ఈ హైదరాబాద్లో నిర్వహించడం జరిగింది. దీన్ని ఎవరు నిర్వహించారు అంటే నాబార్డ్ మరియు IAMAI వారు దీన్ని నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య లక్ష్యాలు ఏమిటి అంటే సాంకేతిక, ఆర్థిక చేరిక మరియు వాతావరణ చర్యల ద్వారా గ్రామీణ పరివర్తనాన్ని వేగవంతం చేయడం. అంటే గ్రామాలు మరియు పట్టణాల మధ్య వ్యత్యాసాన్ని తగ్గించడం కోసం ఈ ఎర్త్ సమ్మిట్స్ను భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో నిర్వహించడం జరుగుతుంది. ఓకే, గ్రామాలకు మరియు పట్టణాల మధ్య వ్యత్యాసాన్ని తగ్గించడం కోసం ఈ ఎర్త్ సమ్మిట్ను భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో వివిధ తేదీల్లో ఈ సమ్మిట్ను నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ జిఐ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే కంటిన్యూగా కూడా ఈ వీక్లో మనం ఆల్రెడీగా 3 జిఐ ట్యాగ్ వస్తువుల్ని డిస్కస్ చేయడం జరిగింది. తాజాగా అరుణాచల్ ప్రదేశ్కు చెందిన దావా అనేది ఈ జిఐ ట్యాగ్ హోదాను పొందడం జరిగింది. ఓకే, తాజాగా అరుణాచల్ ప్రదేశ్కు చెందిన దావా అనేది ఈ జాగ్రఫికల్ ఇండికేషన్ ట్యాగ్ హోదాను పొందడం జరిగింది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఇది ఒక కత్తి. అరుణాచల్ ప్రదేశ్లో తరచుగా ఉపయోగించే ఈ కత్తిని చేతితో తయారు చేయడం జరుగుతుంది. ఈ కత్తిని చేతితో తయారు చేయడం జరుగుతుంది. అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని పలు గిరిజన సముదాయాల్లో ఇది అధికంగా ఉపయోగించడం జరుగుతుంది. గిరిజనులు అధికంగా ఈ బ్లేడ్ను ఉపయోగించడం జరుగుతుంది. తాజాగా ఈ దావోను జిఐ ట్యాగ్ హోదాను కల్పించడం జరిగింది. ఈ దావా అనేది ఏ రాష్ట్రానికి చెందింది అంటే అరుణాచల్ ప్రదేశ్. అరుణాచల్ ప్రదేశ్కి చెందిన స్పెషల్ పరికరం తాజాగా జిఐ హోదాను పొందడం జరిగింది. భారత ప్రభుత్వం అనేది geographical indication of goods registration and protection act 1999 కింద దీనికి చట్టపరంగా రక్షణ అనేది కల్పించడం జరుగుతుంది. ఈ జిఐ హోదాను పొందిన వస్తువులకు చట్టపరంగా భారతదేశం అనేది రక్షణ కల్పించడం జరుగుతుంది. ఏ చట్టపరంగా అంటే 1999లో తీసుకొచ్చిన జాగ్రఫికల్ ఇండికేషన్ చట్టపరంగా ఈ వస్తువులకి రక్షణ కల్పించడం జరుగుతుంది. ఈ గుర్తింపు ద్వారా ఆర్థికంగా, సాంస్కృతికంగా మరియు వృత్తిపరంగా ఈ గిరిజనులకు విపరీతంగా లాభం కలగొచ్చని రాష్ట్ర అధికారులు పేర్కొనడం జరిగింది. ఆల్రెడీ మనం చాలా current affairs క్లాస్లో కూడా ఈ జిఐ ట్యాగ్ గురించి ఫుల్గా డిస్కస్ చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న వృద్ధి అంచనాలను అబ్జర్వ్ చేస్తే తాజాగా మూడీస్ అనేది వృద్ధి అంచనాలను విడుదల చేయడం జరిగింది. 2025 గాను భారతదేశం యొక్క జీడిపి వృద్ధి అనేది 7%గా ఉంటుందని ప్రకటించడం జరిగింది. ఆల్రెడీ 2025కి కానీ 7% ఉంటుందని ప్రకటించడం జరిగింది. కానీ 2026కు గాను ఈ జీడిపి వృద్ధి అనేది 6.4% ఉంటుందని తాజాగా అంచనా వేయడం జరిగింది. ఓకే, 2026కు గాను భారతదేశం యొక్క జీడిపి వృద్ధి అనేది ఎంత ఉంటుందని మూడీస్ అంచనా వేయడం జరిగింది అంటే 6.4% ఉంటుందని అంచనా వేయడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ప్రతికూల ఆర్థిక పరిస్థితులు ఉన్నప్పటికీ భారతదేశం అనేది దీర్ఘకాలిక వృద్ధిని సాధించడం జరుగుతుంది అని మూడీస్ అంచనా వేయడం జరిగింది. 2025కి అయితే 7% జీడిపి వృద్ధి ఉంటుందని, అదే 2026 నాటికి ఇది 6.4% ఉంటుందని అంచనా వేయడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో ఈ వృద్ధి అంచనాలు కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ అవార్డ్స్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా అజిమ్ ప్రేమ్జీ, విప్రో వ్యవస్థాపకుడు మరియు ఫిలాంథ్రఫిస్ట్ అయిన అజిమ్ ప్రేమ్జీ గారికి Indian School of Business Research Catalyst అవార్డును పొందడం జరిగింది. ఓకే, తాజాగా అజిమ్ ప్రేమ్జీ గారికి ఏ అవార్డు రావడం జరిగింది అంటే Indian School of Business Research Catalyst అవార్డును పొందడం జరిగింది. ఎవరు ఈ అవార్డును గెలుపొందడం జరిగింది అంటే అజిమ్ ప్రేమ్జీ, విప్రో వ్యవస్థాపకుడు మరియు ఫిలాంథ్రపిస్ట్ అయిన అజిమ్ ప్రేమ్జీ గారు ఈ అవార్డును గెలుపొందడం జరిగింది. భారతదేశ పరిశోధన మరియు జ్ఞాన పర్యావరణ వ్యవస్థను బలోపేతం చేయడంలో దీర్ఘకాలిక కృషికి గాను ఈ అవార్డును అజిమ్ ప్రేమ్జీ గారు 2025కు గాను గెలుపొందడం జరిగింది. ఓకే, 2025కు గాను ఈ ISB Indian School of Business Research Catalyst అవార్డును ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే అజిమ్ ప్రేమ్జీ గారు గెలుచుకోవడం జరిగింది. ఈ ISB యొక్క మొహాలీ క్యాంపస్లో జరిగిన ఇన్సైట్స్ ఫారంలో ఈ మూడో ఎడిషన్ సందర్భంగా ఈ అవార్డును అజిమ్ ప్రేమ్జీ గారికి ప్రదానం చేయడం జరిగింది. ఓకే, మూడో ఎడిషన్ అనేది ఎక్కడ జరిగింది అంటే ISB Mohali క్యాంపస్లో ఈ ఇన్సైట్స్ ఫారం అనేది నిర్వహించడం జరిగింది. ఈ ఇన్సైట్స్ ఫారంలో ఈ రీసెర్చ్ క్యాటలిస్ట్ అవార్డును ప్రదానం చేయడం జరిగింది. ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే అజిమ్ ప్రేమ్జీ గారు గెలుచుకోవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని అబ్జర్వ్ చేస్తే భారతదేశం యొక్క 26వ మహిళా గ్రాండ్ మాస్టర్గా తెలంగాణకు చెందిన సరయు వేల్పుల గారు నిలవడం జరిగింది. ఓకే, 26వ ఉమెన్స్ గ్రాండ్ మాస్టర్గా ఎవరు నిలవడం జరిగింది అంటే తెలంగాణకు చెందిన సరయు వేల్పుల గారు నిలవడం జరిగింది. చివరి మహిళా గ్రాండ్ మాస్టర్ నార్మన్ సాధించి భారతదేశం యొక్క 26వ ఉమెన్ గ్రాండ్ మాస్టర్ హోదాను పొందడం జరిగింది. ఎవరు పొందడం జరిగింది అంటే సరయు వేల్పుల గారు. ఈమె తెలంగాణకు చెందిన చెస్ క్రీడాకారిణి. ఎన్నవ మహిళా గ్రాండ్ మాస్టర్ అంటే భారతదేశం నుంచి 26వ మహిళా గ్రాండ్ మాస్టర్. ఇక్కడ మనము ఈ ఉమెన్ గ్రాండ్ మాస్టర్ టైటిల్స్ మనం అబ్జర్వ్ చేస్తే దీన్ని ఎవరు ప్రదానం చేయడం జరుగుతుంది అంటే ఫిడే చెస్ ఇంటర్నేషనల్ ఫెడరేషన్ వారు దీన్ని ప్రదానం చేయడం జరుగుతుంది. ఓకే, ఫిడే వారు ప్రతి సంవత్సరం కూడా ఈ ర్యాంకింగ్స్ను విడుదల చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగానే 26వ ఉమెన్ గ్రాండ్ మాస్టర్ హోదాని ఎవరు పొందడం జరిగింది అంటే సరయు వేల్పుల గారు పొందడం జరిగింది. ఈ టైటిల్స్ యొక్క హైరార్కీని మనం అబ్జర్వ్ చేస్తే చెస్లో అత్యంత పెద్ద హోదా అనేది గ్రాండ్ మాస్టర్ హోదా. ఉమెన్స్ పరంగా మెన్స్ పరంగా కూడా అత్యంత పెద్ద హోదా అనేది గ్రాండ్ మాస్టర్ హోదా. అదే ఉమెన్స్లో అబ్జర్వ్ చేస్తే ఈ గ్రాండ్ మాస్టర్ హోదా తర్వాత దీని క్రిందిన మనకి ఉమెన్ గ్రాండ్ మాస్టర్ హోదా అనేది ఉండడం జరుగుతుంది. ఈ ఉమెన్ గ్రాండ్ మాస్టర్ హోదా అనేది తాజాగా తెలంగాణకు చెందిన సరయు వేల్పుల గారు నిలవడం జరిగింది. ఈమె 26వ ఉమెన్ గ్రాండ్ మాస్టర్, భారతదేశం నుంచి 26వ ఉమెన్ గ్రాండ్ మాస్టర్. దీని తర్వాత ఉమెన్ ఇంటర్నేషనల్ మాస్టర్, తర్వాత ఉమెన్ ఫిడే మాస్టర్, దీని తర్వాత ఉమెన్ క్యాండిడేట్ మాస్టర్స్గా ఉండడం జరుగుతుంది. అత్యధిక హోదా అయితే గ్రాండ్ మాస్టర్ హోదా. భారతదేశంలో ఇప్పటి వరకు 92 మంది గ్రాండ్ మాస్టర్స్ ఉండడం జరిగింది. అంటే ఇందులో బోత్ ఉమెన్స్ అండ్ మెన్స్ ఉండడం జరుగుతుంది. భారతదేశంలో అయితే 92 గ్రాండ్ మాస్టర్స్ ఉండడం జరిగింది. పర్టికులర్గా ఉమెన్స్లో అయితే ఇప్పటి వరకు 26 ఉమెన్ గ్రాండ్ మాస్టర్స్ ఉండడం జరిగింది. ఓకే, అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నా. Thank you for watching.